jaibheem మిత్రులారా, Ambedkar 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 మా పీక కోసినా సరే మేము అంబేద్కర్ అని అంటాము. మేము ఏ దేవుని తలుచుకోలేము బాబు. మాకు ఏ దేవుళ్ళు వద్దు, ఏ స్వర్గాలు వద్దు, ఏ నరకాలు వద్దు. కనీసం మా ఆకలి కడుపుకి గుప్పెడు మెతుకులు రాల్చని దేవుళ్ళు మీరే పెట్టుకోండి నాయన. మాకు మాత్రం మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. అంబేద్కర్ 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 అనే లక్ష సార్లు కాదు, కోటి సార్లు, కొన్ని కోట్ల గొంతుకులతో మేము నినాదిస్తాం. జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై అంబేద్కర్. ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి. నేను ఈరోజు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారు కేవలం సింబల్ ఆఫ్ నాలెడ్జ్ అని ప్రపంచం అంతా అనుకోవడం కాదు, కానీ మన ఇండియాలో ఉన్నటువంటి కొంచెం మనువాద బ్యాచ్ ఇప్పటికీ అంబేద్కర్ గారి పేరు చెప్తే పంచులు తడుపుకుంటున్నారంటే నాకు చాలా నవ్వొస్తుంది, ఒక ఎంతెత్తు గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ చనిపోయి చాలా రోజులైంది, ఇప్పటికీ ఆయన పేరు చెప్తే నిద్ర పట్టట్లేదు నా కొడుకులకి. అందుకని చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ సందర్భంగా ఒక మహాకవి రాసినటువంటి ఒక కవిత గుర్తొస్తుంది. వద్దు వద్దు మాకు ఏ రామరాజ్యము వద్దు, ఈ రాజ్యమే పెద్ద ముద్దు. వద్దు వద్దు మాకే రామరాజ్యము వద్దు, ఈ రాజ్యమే పెద్ద ముద్దు. ఇప్పుడైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తనివి తీరా ఆకలింపు చేసుకొనివ్వండి. ఈరోజు పార్లమెంటు సాక్షిగా ఏ పిల్లల్నైతే ఈ దేశం బడి బయట నుంచోబెట్టిందో, గుడి బయట నుంచోబెట్టిందో, కనీసం గుప్పిట నీళ్ళు ఇవ్వలేదో, ఆ పిల్లోడు పార్లమెంటు ప్రతి మూలన ప్రతి చైర్లో ఒక మహారూపమై నిలబడ్డాడు. బాబాసాహెబ్ క్యాలిబర్ ఏంటో మళ్ళీ ఈ దేశానికి ఒకసారి తెలిసిన రోజు ఈరోజు. నేను అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you మిత్రులారా. ఈ అవకాశం, ఈ వీడియో ఇప్పటికే పెట్టాల్సింది, నాకు పని ప్రభావం వల్ల పెట్టలేకపోయాను. ఈ సందర్భంగా ప్రముఖ కవి తుళ్ళుమల్లి విల్సన్ సుధాకర్ గారు రాసినటువంటి ఒక కవిత అంబేద్కర్ని గుర్తు చేసుకుంటూ చదువుతాను. Thank you, thank you, thank you. మా ఇంట్లో అతని ఛాయాచిత్రం ఉంటుంది, మా ఇంట్లో అతని ఛాయాచిత్రం ఉంటుంది. మేమే రాళ్లకు రప్పలకు మొక్కలేదు కానీ, మేమెవరి పావుకాలని పావురాలని మొయ్యలేము కానీ, బలి అర్పణకు మేకలనే కానీ బలమైన సింహాలను కాదని, బతికినంతకాలం సింహాల్లాగే బతకాలన్న బాబాసాహెబ్ మా కళ్ళకి దేవుళ్ళ కనిపిస్తాడు.
బతికినంతకాలం సింహాల్లాగే బతకమని చెప్పిన బాబాసాహెబ్ మా కళ్ళకి దేవుళ్ళ కనిపిస్తాడు. దాక్షిణ్యానికి దేశీయ తీగలు ఎంతకు పాకని చోట అలమటకు అలసటకు స్వాంతన కలిగించినవాడు. అలమటిస్తే ఆకలికి రొట్టె లాంటి విద్యనిచ్చినవాడు. అలమటిస్తే ఆకలికి రొట్టె లాంటి విద్యనిచ్చినవాడు. కడపటి మనుషులకు కడివెడు మంచినీళ్లకు అంటేమిటన్నవాడు ఎవడైనా మాకు కాపరిలా కనబడతాడు. కడపటి మనుషులకు కడివెడు మంచినీళ్లకు అంటేమిటన్నవాడు ఎవడైనా మాకు కాపరిలా కనబడతాడు. ఏ దేవుడి కార్నివాళ్ళు కాలు పెట్టని మా వీధుల్లో, ఏ దేవాదాయము తొంగి చూడని ఇరుకు సందుల్లో నీలిరంగు విగ్రహాలు ఈపిల్ స్తూపాలు అవుతాయి. ఏ దేవుడి కార్నివాళ్ళు కాలు పెట్టని మా వీధుల్లో, ఏ దేవాదాయము తొంగి చూడని ఇరుకు సందుల్లో నీలిరంగు విగ్రహాలు ఈపిల్ స్తూపాలు అవుతాయి. ఏ కూడికలు జరగని మా ప్రార్థనా గదిలో బోధించు, సమీకరించు, పోరాడమనే నినాదాలతో నవయాన ముషాయిరాలు గొంతు కలుపుతాయి. ఏ ఆత్మజ్ఞాన గ్రంథాలు దొరకని మా ఇంట్లో రాజ్యాంగ ఉద్గ్రంథం జ్ఞాననేత్రం అవుతుంది. ఏ ఆత్మజ్ఞాన గ్రంథాలు దొరకని మా ఇంట్లో రాజ్యాంగ ఉద్గ్రంథం జ్ఞాననేత్రం అవుతుంది. ఏ కూటములు జరగని విన్నపాల గదిలో మనోవికాస మంత్రపఠనం జరుగుతుంటుంది. ఏ కూటములు జరగని మా విన్నపాల గదిలో మనోవికాస మంత్రపఠనం జరుగుతుంటుంది. చెడివాసన పోవాలంటే కులం పెంట పోవాలనే వాక్యం పదునెక్కుతుంటుంది. సామాజిక ఎడబాటు ఎంత ఘోరమో ఈ రోగిష్టి సమాజానికి చెప్పేదెవడు? సామాజిక ఎడబాటు ఎంత ఘోరమో ఈ రోగిష్టి సమాజానికి చెప్పేదెవడు? ఒకడు సత్యంతో ప్రయోగాలు చేశానన్నప్పుడు అభినవ బోధిసత్వుడు సత్యమే మాట్లాడుతూ వచ్చానన్నాడు. ఒకడు సత్యంతో ప్రయోగాలు చేశానన్నప్పుడు అభినవ బోధిసత్వుడు సత్యమే మాట్లాడుతూ వచ్చానన్నాడు. సత్యమే కనబడని సత్యాగ్రహాన్ని నమ్మను పొమ్మన్నాడు. సత్యమే కనబడని సత్యాగ్రహాన్ని నమ్మను పొమ్మన్నాడు. మా ఇంట్లో అతని ఛాయాచిత్రం ఉంటుంది. మా హృదయాల్లో, ఆత్మల్లో ఆయన ఉంటాడు. మా పుస్తకాల అలమరల్లో మస్తకాల పొరల్లో, మా పుస్తకాల అలమరల్లో మస్తకాల పొరల్లో కొలువుదీరి ఉంటాడు. గోడ ఫ్రేముల మీద పొదిగిన ఉల్లేఖనాలై కనబడతాడు. జోహార్ డాక్టర్ బిఆర్ ambedkar, jaibheem, జై సంవిధాన్.